సాధారణంగా ఒక విషయం గురించి తెలుసుకోవాలంటే ఏం చేస్తాం? ఓ పుస్తకం చదువుతాం, ఓ సినిమానో దాని గురించి ఓ డాక్యుమెంటరీనో ఏదో చూస్తాం కదా. కానీ ఇలాగ కేవలము పై పై జ్ఞానముతోటి భగవంతుడి గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఎప్పటికీ అది ఫలించదు. ఎప్పుడు ఫలిస్తుంది ఇది అనంటే భక్తి అనేటువంటి భక్తి సిద్ధాంజనేనా అని అన్నారు. భక్తి అనేటువంటి ఒక కాటుకతో మాత్రమే నువ్వు భగవానుణ్ణి చూడగలవు, కానీ అది లేకపోతే నువ్వు భగవంతుణ్ణి చూడలేవయ్యా అని చెప్పాడు. కనుక భగవంతుని గురించి తెలుసుకోవాలి అనంటే కావలసినటువంటిది ఈ భగవద్భక్తి. భగవద్భక్తి ఎప్పుడు నీకు సంపూర్ణంగా కలుగుతుంది అనంటే ఈ సాంసారికమైనటువంటి వాసనలన్నీ దూరం అయిపోయిన తర్వాత వైరాగ్యము ద్వారానే భక్తి అనేటువంటిది సంపూర్ణంగా మనకు కలుగుతుంది. అలా కాదండి, నాకు మా వాళ్ళ అందరి మీద ప్రేమ ఉంది, దేవుడి మీద కూడా ప్రేమ ఉంది, అక్కడ కూడా ఉంటుంది, అక్కడ ఆ కూడా మాత్రమే ఉంటుంది, ఇంకేం ఉండదు. అది నిజమైనటువంటి భక్తి అవ్వదు. భగవంతుడి మీద సంపూర్ణమైన భక్తి అవ్వదు అది. అంటే కొంత అంశ కాదు అని చెప్పి నేను అంటలేదు. అంటే మాకెవరికి భక్తి లేదా అనమాకండి, మీ అందరికీ ఉంది భక్తి. భక్తి ఉండబట్టే కదా ఇక్కడ కూర్చున్నారు, లేకపోతే bhagavatam గురించి తెలుసుకోవాలని చెప్పి ఎందుకుంటుంది? కానీ దీన్ని ఇంకాస్త పరిపుష్టం చేసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ భక్తి ద్వారా నువ్వు పొందేదేమిటి, ఏం పొందుతాం మేము అని అడిగాడు పరీక్షిత్ మహారాజు. దానికి సమాధానం చెప్తూ శుకమహర్షి అంటున్నారు, దీని ద్వారా నువ్వు ముక్తి పొందుతావు అన్నాడు. ముక్తి అంటే ఏంటి? అనంతమైనటువంటి ఆనందం, సాంసారిక బంధనాల నుంచి దూరం అవ్వటం, అది నువ్వు పొందుతావు అన్నాడు. సాంసారిక బంధనాలంటే ఏమిటి? అందరం ఈ ప్రపంచంలో ఉన్నామేగా, ఎవరన్నా నిన్ను కట్టి పడేస్తున్నారా? బంధనం అంటే కట్టి పడేయటం కదా. ఎవడు పడేస్తున్నాడు నిన్ను కట్టి? నువ్వు హాయిగా తిరుగుతున్నావు కదా ఇక్కడ అక్కడ తిరుగుతున్నప్పుడు నిన్ను కట్టి పడేసినోడు ఎవడు అని అంటే నీ మనస్సు అనేటువంటిది నిన్ను కట్టి పడేస్తోంది. నాకేం కనపట్టలేదే, కనపడితే ఇంకేమి బ్రహ్మాండం, వదిలించుకొని పోవా? కనపడకుండా కట్టిపడేసేదే మనస్సు అనేటువంటిది. కాబట్టి అది ఏం చేస్తుందయ్యా నిన్ను? దానికి కావలసిన వైపు లాక్కొని పోతుంది. నువ్వు పోదాం అనుకున్న వైపు అది పోదు. అలాగా అది ఏ విషయవాసంలో నిన్ను పడేయాలి అనుకుంటుందో దానిలో పడేస్తుంది తప్పితే మనకు కావలసినటువంటి మోక్షాన్ని మాత్రం అది ఇవ్వదు. మరి మోక్షం ఎవడిస్తాడు? భగవానుడు ఒకడే ఇస్తాడు మోక్షాన్ని. దాని పేరేమిటి? సద్యోముక్తి అన్నాడు. సద్యోముక్తి అంటే భగవానుడి మీద ప్రేమతో, ఆయన మీద భక్తితో నువ్వు ఎప్పుడైతే నీ సమస్తమైనటువంటి అంతరంగాన్ని స్వామికి సమర్పణ చేస్తావో అప్పుడు నీలో ఉండేటువంటి కర్మలన్నింటినీ పరిపక్వం చేసి ఆ భగవానుడు నిన్ను తన వైపుకు తనంతట తానుగానే తీసుకుని వెళ్తాడు. దీన్ని ఏమన్నా మనము సద్యోముక్తి అంటాం. అలా కాకుండా ఇంకో ముక్తి ఉంది, క్రమముక్తి అని. క్రమముక్తి అంటే ఏమి అర్థము? భగవానుణ్ణి పొందటం కోసం లేదా ముక్తిని పొందటం కోసం తపస్సు వంటివి కొన్ని చేసి వాటి ద్వారా భగవంతుణ్ణి పొందేటువంటి ప్రయత్నం చేయటం ఏదైతే ఉందో దాన్ని క్రమముక్తి అంటారు అని చెప్పి శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి రెండిట్లో ఉండేటువంటి తేడా ఏంటో తెలియచేశాడు. అంటే ఇక్కడ మన యొక్క ప్రయత్నం ఉంది క్రమముక్తిలో, సద్యోముక్తిలో మన ప్రయత్నం ఏమీ లేదు. భగవానుడి మీద సంపూర్ణమైనటువంటి భారాన్ని వేసి వదిలేయటం, తర్వాత కావలసినటువంటి పనులన్నీ కూడాను ఆయనే చూసుకుంటాడు. ఆ విధంగా ఆ సృష్టిలో భగవానుడు తప్ప ఇంకా ఎవ్వరూ కూడాను మనకి ముక్తిని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు లేరు.